క్రీస్తునాథుని యందు మికిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఆగస్టు నాలుగవ తారీఖున గురువులకు పాలక పునీతుడు అయిన పునీత జాన్ మరియ వియాన్ని గారి పండుగను కొనియాడుతూ ఉన్నాం. ఆయన జీవితం, బోధనలు మరియు దైవసేవకు ఆయన చేసిన విశేష కృషిని గురించి తెలుసుకుందాం. ముందుగా యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడు వచనము నుండి పంతొమ్మిదవ వచనం వరకు ఆలకిద్దాం. నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలీయులకు కావలివానినిగా నియమించితిని. నీవు నా హెచ్చరికలను వారికి తెలియజేయుచుండవలెను. నేను ఎవడైనా దుర్మార్గుడు చచ్చును అని చెప్పితిని అనుకొనుము. నీవు అతనిని హెచ్చరించి అతడు తన దుష్టత్వమును విడనాడి మరల బ్రతుకునట్లు చేయనందున అతడు పాపిగానే చనిపోయెను అనుకొనుము. అప్పుడు అతని మరణమునకు నీవు బాధ్యుడవగుదువు. కానీ నీవు దుష్టుని హెచ్చరించినను అతడు తన పాపము నుండి వైదొలగక ఆ పాపములోనే చచ్చిపోయెనను అనుకొనుము. అప్పుడు నీ ప్రాణమునకు ముప్పు కలగదు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత జాన్ మరియ వియాన్ని గారి జీవితం ఈ వాక్యాన్ని అద్దం పడుతుంది. ఆయనను చాలామంది జ్ఞానము లేని వారుగా, తెలివి తక్కువవారుగా, సాధారణ వ్యక్తిగా తృణీకరించారు. అయితే దేవుని దృష్టిలో ఈ లోకం తిరస్కరించిన వారే పరలోక రాజ్యంలో సత్కరింపబడతారని, దేవుని యొక్క ప్రేమను పొందుకుంటారని మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకు పనికిరాదని తీసి పారవేసిన రాయే మూలరాయి అవుతుందని క్రీస్తు ప్రభు చెప్పినట్లు ఈ లోకముచే తిరస్కరింపబడితే పరలోక రాజ్యమున సత్కరింపబడతాము, దేవుని ప్రేమను చూరగొంటాము. ఆ విధంగా తిరస్కరింపబడిన వారే పునీత జాన్ మరియ వియాన్ని గారు. దేవుని సేవ చేయాలనే వారిలో ఉన్న తపన, దేవుని సేవ చేయడంలోనే గొప్పతనం ఉందని వారు నిర్ణయించుకున్నారు. దేవుని పిలుపును అందుకొని వారి జీవితాన్ని సార్థకం చేసుకున్నారు. ప్రభువు తనకిచ్చిన బాధ్యతను దేవునికి అనుసరణలో నెరవేర్చారు. క్రీస్తు ప్రభుని ప్రబోధాలను వాటి ప్రకారం జీవించిన ఆదర్శమూర్తి పునీత జాన్ మరియ వియాన్ని గారు. ఫ్రాన్స్ దేశంలోని నైరుతి ప్రాంతమైన లయన్స్ నగరానికి ఆరు మైళ్ళ దూరంలో ఉన్న డర్డిల్లి గ్రామంలో మే ఎనిమిది పదిహేడు వందల ఎనభై ఆరో సంవత్సరంలో పునీత జాన్ మరియ వియాన్ని గారు జన్మించారు.
ఆరుగురిలో మరియ వియాన్ని నాలుగవ వారు. తండ్రి మాథ్యూ వియాన్ని వ్యవసాయి, తల్లి పేరు మరియా. కుటుంబము కథోలిక విశ్వాసంలో జీవించింది. వారు పేదరికంలో జీవించినను పేదలకు ఎంతగానో సహాయం చేసేవారు. వియాన్ని గారి ఆధ్యాత్మికతలో ఎదగడానికి తల్లి పాత్ర ప్రశంసనీయం. వియాన్ని గారి బాల్యమంతా వ్యవసాయ పనులతోనే గడిచింది. తన చిన్నతనంలో ఫ్రెంచ్ విప్లవము కారణంగా గురువులు, సన్యాసులు ఎన్నో ఇబ్బందులకు లోనయ్యారు. రహస్యముగా వారు జీవించేవారు. అలాంటి గురువులు కొనియాడే దివ్య పూజా బలిలో జాన్ వియాన్ని పాల్గొనేవారు. ఆ గురువుల ధైర్య సాహసాలు వియాన్ని గారిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. వారిని హీరోలుగా భావించేవాడు. వియాన్ని సోదరి కాథరిన్ వివాహానికి ధనం సమకూర్చటంలో తండ్రి తలమునకలయ్యేవాడు. తన పేదరికం వలన కుమారుడు వియాన్ని చదువులను తండ్రి పెద్దగా పట్టించుకోలేకపోయాడు. అయితే డ్యుజోవర్ పాయింట్లో ఉన్న తన తల్లి తరపు తాతగారింట్లో ఉండి ప్రాథమిక విద్యను అభ్యసించాడు. ఎంతైనా వియాన్ని గారు చదువులలో వెనకబడి ఉండేవారు. వియాన్ని గారు తన పదమూడవ ఏట ప్రథమ దివ్య సప్రసాదమును స్వీకరించారు. క్రమంగా గురువు కావాలన్నటువంటి గొప్ప ఆకాంక్ష అతనిలో మొదలైంది. పద్దెనిమిది వందల ఆరవ సంవత్సరంలో ఈకల్లి అనే విచారణ గురువు చార్లెస్ బాల్లీ గారి వద్ద ఉండి గురు శిక్షణ విద్యను పొందారు. చిన్నప్పుడు విద్య సరిగా లేనందున లతీను భాషను నేర్చుకోవటంలో చాలా ఇబ్బందులు పడేవారు. కానీ గురువు కావాలన్న అతని దీక్ష, పట్టుదల ముందు అన్ని అడ్డంకులు చిన్నబోయాయి. తర్ఫీదు పొందుచుండగానే పద్దెనిమిది వందల తొమ్మిదిలో నెపోలియన్ సైన్యంలో చేరాలని పిలుపు వచ్చింది. అయితే రెండు రోజులకు ముందుగా అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చేరడం వలన వెళ్ళలేకపోయాడు. ఎన్నో శ్రమలను ఎదుర్కొని చివరకు గురువిద్యను ముగించుకొని పద్దెనిమిది వందల పదిహేను ఆగస్టు పన్నెండున తన ఇరవై తొమ్మిదవ ఏట గ్రెనోబుల్ పట్టణ దేవాలయంలో గురు పట్టాభిషేకాన్ని పొందారు. ఆగస్టు పదమూడున తన ప్రథమ దివ్య పూజాబలిని సమర్పించారు. వీరి గురు పట్టాభిషేకానికి అనుమతి పొందే ముందు లయన్స్కు చెందిన వికార్ జనరల్ శ్రీసభకు పండితులైన గురువులు మాత్రమే కాదు, దైవసేవకు అంకితమయ్యే గురువులు చాలా అవసరం అని నొక్కి వక్కాణించారు. ఎకుల్లి అను విచారణలో సహాయక గురువుగా పనిచేసి పద్దెనిమిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో లయన్స్ నగర సమీపమున గల ఆర్స్ అనే ఓ చిన్న గ్రామంలో విచారణ గురువులుగా వియాన్ని గారు నియమితులయ్యారు. ఈ ఆర్స్ గ్రామంలో అప్పటికే క్రైస్తవ విలువలు క్రింది స్థాయికి దిగజారాయి. అంతరించిపోయిన క్రైస్తవ విశ్వాసాన్ని మరలా వెలిగించాల్సిన బాధ్యత జాన్ వియాన్ని గారిపై పడింది.
ప్రారంభంలోనే విచారణలోని పేదలను, రోగులను పరామర్శిస్తూ ఉండేవారు. తరచూ గంటల తరబడి దివ్యసప్రసాదం ఎదుట మోకాళ్ళూని తన విచారణ ప్రజల యొక్క మనోప్రవర్తనకై వారు రక్షణ పొందుకోవాలని ప్రార్థించేవారు. వియాన్ని గారు సరళమైన సామాన్య ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో దైవబోధ చేసేవారు. తన ప్రసంగాలతో, పాప సంకీర్తనాలతో, ఆదర్శ సందేశాలతో విచారణ రూపురేఖలను మార్చివేశారు. జాన్ వియాన్ని గారు ఇచ్చే ఆధ్యాత్మిక శిక్షణలో వాళ్ళంతా ఎంతో చక్కగా పాల్గొనేవారు. బోధించడంలో జాన్ వియాన్ని గారు అలనాటి బోధకులలోకెల్లా మేటి బోధకుడు అని అనిపించుకున్నారు. గురువుల శిక్షణకు సరైన సదుపాయాలు లోపించిన రోజుల్లో కూడా వారు శ్రమించి అంతటి అర్హతను సంపాదించారు. తన ముక్కుసూటి పట్టుదల వల్ల త్రాగుడు, నృత్యము పనికిరావని, అవి పాపానికి హేతువని పట్టుబట్టగా క్రైస్తవులచే తిరస్కరించబడి కష్టాల పాలయ్యారు. పాపాన్ని విడిచిపెట్టి హృదయ పరివర్తన చెందమని, దేవుని యందు భక్తి విశ్వాసాలు పొందుకునేలాగా జీవించాలని, వారు పశ్చాత్తాపము పొందుకునేలాగా అక్కడ ఉన్నటువంటి ప్రజల తప్పులను ధైర్యంగా ఎత్తి చూపేవారు. అలాగే వియాన్ని గారు అక్కడ ఉన్న అనాథలకు, దిక్కుమొక్కులేని బాలికలకు దేవాలయము దాపున ఒక పాఠశాలను కూడా ప్రారంభించారు. వీటి నిర్వహణకై, పేద ప్రజల అవసరాలకై వారే స్వయంగా లయన్స్ నగర వీధుల్లో భిక్షాటన చేసి ఆర్థిక వనరులను సమకూర్చేవారు. వారిలో భక్తి విశ్వాసాలను పెంపొందింపచేశారు. జాన్ వియాన్ని గారి ప్రార్థనల వలన ఆత్మారోగ్యంతో పాటు శారీరక స్వస్థతలు కూడా జరగడం విశ్వాసులను అబ్బురపరిచింది. రోజుకు పన్నెండు నుండి పద్దెనిమిది గంటలు వియాన్ని గారు ఓపికతో పాప సంకీర్తన సంస్కారమును అందించేవారు. దేవుని కొరకు తపించే వారిని సైతాను ఎంతగానో శోధిస్తుంది కదా. సైతాను క్రీస్తు ప్రభు వారిని కూడా శోధించింది. వియాన్ని గారిని సాతాను చాలాసార్లు బాధపెట్టింది, శోధించింది. రాత్రి సమయాల్లో భయానక అరుపులు, శబ్దాలు వినిపించేవి. ఇలా సాతానుతో ఇరవై ఒక్క సంవత్సరాలు ఘర్షణ పడి నిద్రలేమి వలన, అనారోగ్యము వలన వియాన్ని గారు వృద్ధుడిలా కనిపించసాగారు. వియాన్ని గారు ఏమాత్రం అనారోగ్య సమస్యలకు అధైర్యపడలేదు. దేవుని కొరకు పనిచేయాలనే దీక్ష పట్టుదలతో వారు ఆత్మస్థైర్యాన్ని కోల్పోలేదు. వారు వృద్ధాప్యంలో కూడా ఎంతో చురుకుగా పనిచేసేవారు. తన వృద్ధాప్యంలో కూడా వియాన్ని గారు పిల్లలకు సత్యోపదేశం నేర్పించారు. జపమాల యొక్క భక్తిని ప్రజలకు నేర్పించారు. చిన్న గ్రామమైన ఆర్స్ జాన్ వియాన్ని గారి ఎనలేని ఆధ్యాత్మిక కృషి వలన ప్రపంచ నలుమూలల నుండి ఎంతోమందిని తన ఆధ్యాత్మిక సేవలను పొందుటకై ఆకర్షించింది. ఆర్స్ విచారణలో నలభై ఒక్క సంవత్సరాలు సేవలందించి చివరి రోజుల్లో కేవలం వారాలు మాత్రమే జబ్బున పడ్డారు. అస్వస్థతలో తానిక మూడు వారాలు మాత్రమే జీవిస్తానని తన మరణం గురించి ముందుగానే తెలియజేశారు.
పద్దెనిమిది వందల యాభై తొమ్మిది ఆగస్టు నాలుగున తన డెబ్భై మూడవ ఏట జాన్ వియాన్ని గారు స్వర్గస్థులైనారు. వీరి చివరి గడియల్లో పీఠ కాపరి మరియు సుమారు ఇరవై మంది గురువులు వియాన్ని గారి మంచము చుట్టూ నిలబడి ప్రార్థించారు. భక్తి విశ్వాసములతో వీరు ప్రాణమును విడిచి దైవ సన్నిధికి వెళ్ళారు. జనవరి ఎనిమిది పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో పదవ భక్తినాథ పోపు గారు వియాన్ని గారికి ధన్యత పట్టం ఇవ్వటం జరిగింది. మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో పదకొండవ భక్తినాథ పోపు గారు పునీత పట్టాన్ని ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో పదకొండవ భక్తినాథ పోపు గారు గురువు ప్రజల మనిషి, ఆత్మల రక్షణ కంటే మరో పని గురువులకు ఉండదు, అందుకు వియాన్ని గారి జీవితమే ఆదర్శం అని ప్రకటిస్తూ వియాన్ని గారిని గురువుల పాలక పోషకులుగా ప్రకటించటం జరిగింది. పరిశుద్ధాత్మ చేత నడిపింపబడు వారు మాత్రమే జీవితాలను గ్రహించగలరు. దేవునికి సమర్పించనిది ఏదైనా వృధాయే అని పునీత జాన్ మరియ వియాన్ని గారు చెప్పారు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత జాన్ మరియ వియాన్ని గారి గురించి ధ్యానిస్తూ ఉన్నటువంటి మనం ఆయన జీవితంలోని కొన్ని సుగుణాలను గురించి తెలుసుకుందాం. ఒకటి, దాతృత్వం. దేవుని పట్ల ప్రగాఢమైన ప్రేమను, తోటివారి పట్ల కరుణను కలిగి జీవించాడు. తన విచారణ సంఘస్థులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ అంకిత భావముతో ఆధ్యాత్మిక సహాయాన్ని అందించాడు. నిస్వార్థ ప్రేమతో వారికి సేవలు చేశాడు. ఆయన దాతృత్వం కేవలం ప్రార్థనలకు మాత్రమే పరిమితం కాలేదు. ఆయన నిస్వార్థ ప్రేమతో వారికి సహాయం చేశారు. అంటే వారి కష్టాల్లో తోడు నిలిచారు, వారి సమస్యలను ఆలకించారు, వారికి ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం అందించారు. అవసరమైనప్పుడు భౌతికంగా కూడా సహాయపడ్డారు. పేదల కోసం పాఠశాలలు ప్రారంభించటం, వాటి నిర్వహణకు స్వయంగా భిక్షాటన చేయటం వంటివి ఆయన దాతృత్వానికి గొప్ప ఉదాహరణలు. ఈ లక్షణం ఒక గురువు తన ప్రజలతో ఎంత సన్నిహితంగా ప్రేమగా ఉండాలో తెలియజేస్తుంది. రెండవది వినయం. తన వలన ఎన్ని అద్భుతాలు స్వస్థతలు జరిగినా ఎల్లప్పుడూ వినయంతో జీవించాడు. తన బలహీనతలను, పరిమితులను గుర్తించి ఎల్లప్పుడూ దేవునిపై ఆధారపడి జీవించాడు. ఆయన ద్వారా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు జరిగాయి. సాధారణంగా ఇలాంటి అసాధారణమైన శక్తులు ఉన్నప్పుడు మనుషులు అహంకారము, గర్వము పెంచుకునే అవకాశం ఉంటుంది. కానీ వియాన్ని గారు మాత్రం ఎల్లప్పుడూ వినయంతో జీవించారు. ఆయన చేసిన గొప్ప పనులన్నీ దైవశక్తి ద్వారానే జరిగాయని, తాను కేవలము ఒక సాధనము మాత్రమేనని ఆయన నమ్మారు. ఈ వినయమే ఆయనను గొప్ప, నిజమైన గొప్ప వ్యక్తిగా నిలబెట్టింది. మూడవది పట్టుదల. పేదరికం, ఫ్రెంచ్ విప్లవం, అనారోగ్యం, పై అధికారుల నుండి వ్యతిరేకత మొదలగు సవాళ్లు, అడ్డంకులపై సానుకూలముగా పోరాడి వాటిని ధైర్యంగా ఎదుర్కొని తన బాధ్యతలను పట్టుదలతో, నిబద్ధతతో నెరవేర్చాడు. ఏదో విధంగా సమస్యను తప్పించుకోవాలని చూడకుండా దృఢంగా నిలబడి తన బాధ్యతలను పట్టుదలతో, నిబద్ధతతో నెరవేర్చారు. తమ దైవ సేవకు ఎటువంటి అడ్డంకిని రానివ్వకుండా చివరి వరకు కృతనిశ్చయంతో పనిచేశారు. నాలుగవ సుగుణం దైవభక్తి. వియాన్ని గారికి దేవుని పట్లనున్న భక్తి అతని రోజువారీ జీవితంలో స్పష్టంగా కనిపించేది. రోజులో చాలా సమయాన్ని ప్రార్థనలో గడిపేవాడు. దివ్య సప్రసాదము పట్ల ఎనలేని భక్తిని కలిగి ఉండేవారు. ఈ భక్తికి నిదర్శనంగా ఆయన రోజులో చాలా సమయాన్ని ప్రార్థనలో గడిపేవాడు. ఇది కేవలం లాంఛనప్రాయమైన ప్రార్థనలు కాదు. దేవునితో వ్యక్తిగత సంభాషణ, గంటల తరబడి దివ్యసప్రసాదం ముందు మోకరిల్లి ప్రార్థించటం ఆయన భక్తికి నిదర్శనం. దివ్యసప్రసాదము పట్ల ఎనలేని భక్తిని కలిగి ఉండేవారు. దివ్యసప్రసాదము అత్యంత పవిత్రమైనది, క్రీస్తు సాన్నిధ్యముగా భావిస్తాం. దివ్యసప్రసాదము పట్ల ఆయనకు ఉన్న అపారమైన గౌరవం, భక్తి ఆయన దైవభక్తికి నిదర్శనం. ఆయన దైవభక్తి ఆయన చేసిన సేవకు మూలస్తంభంగా నిలిచింది. ఐదవ సుగుణం సహనం. విచారణ సంఘస్థుల సమస్యలను ఎంతో ఓపికతో, సహనముతో శ్రద్ధగా ఆలకించేవారు. సహనముతో వారికి ఆధ్యాత్మిక మార్గనిర్దేశం చేసేవారు. ఆయన తన విచారణ సంఘస్థుల సమస్యలను ఎంతో ఓపికతో మరియు సహనముతో శ్రద్ధగా ఆలకించేవాడు. ప్రజలు తమ కష్టాలను, సందేహాలను, పాపాలను ఆయనతో పంచుకున్నప్పుడు ఆయన తొందరపడకుండా, విసుగు చెందకుండా వారి మాటలను శ్రద్ధగా వినేవారు. ఇది ప్రజలకు తమపై నమ్మకాన్ని పెంచింది. ఎందుకంటే వారు తమ సమస్యలను తీర్పు లేకుండా పంచుకోవచ్చని వారికి తెలుసు. ఇక ఆరవ సుగుణం నిరాడంబరత. మరియ వియాన్ని గారు చాలా నిరాడంబరముగా, సరళముగా జీవించాడు. తన జీవన శైలి చాలా సాధారణంగా, సరళముగా, నిరాడంబరంగా ఉండేది. ఏ విధమైన విలాసాలకు, దుర్బల జీవితానికి చోటు ఇచ్చేవాడు కాదు. విశ్వాస విషయాలపై మాత్రమే తన దృష్టిని సారించేవాడు. ఇక ఏడవ సుగుణం ఉత్సాహం. విచారణ సంఘస్థులను ఆధ్యాత్మిక పదములో నడుపుటలోనూ, వారిలో మార్పు పరివర్తన తీసుకుని రావడంలోనూ, తన ప్రేషిత సేవలోనూ ఎంతో ఉత్సాహాన్ని చూపించాడు. ఆయన ప్రేషిత సేవలోనూ ఎంతో ఉత్సాహాన్ని ప్రదర్శించారు. ఏ చిన్న పనిలోనైనా, ఏ పెద్ద కార్యంలోనైనా ఆయన పూర్తి శక్తితో, ఆనందముతో పాల్గొనేవారు. ఈ ఉత్సాహమే ఆయన సేవను విజయవంతం చేసింది, ప్రజలను ఆకర్షించింది మరియు ఆర్స్ గ్రామంలో ఒక గొప్ప ఆధ్యాత్మిక పునర్జీవనాన్ని తీసుకురావటానికి కారణమైంది.
ప్రియ సహోదరి సహోదరులారా, దైవ సేవకులందరూ, దేవుని విశ్వాసులందరూ దేవుని ఎడల తపన కలిగి ఆయన యందు విశ్వాసంతో జీవించుట అలవర్చుకొని రక్షింపబడాలి. మరీ ముఖ్యముగా దైవ సేవకులు సామాన్య ప్రజలందరినీ కూడా దేవుని రక్షణలో భాగస్వామ్యం కల్పించేలాగా, వారి హృదయాలను దేవునికి అర్పించి జీవించేలాగా, వారు దేవుని అనుసరణకై పనిచేసేలాగా, తపించేలాగా, దేవుని కొరకు మరణించటానికైనా తెగించేలాగా పనిచేస్తూ సామాన్య ప్రజలలో దైవభక్తిని, దైవ భయమును, అపారమైన విశ్వాసమును కలుగజేయాలి. సంఘ కాపరి సంఘములోని సామాన్యుల తప్పులను హెచ్చరించి వారి దుష్టత్వమును, పాపమును విడిచిపెట్టి మరణమునకు ముందే వారు చేసిన తప్పులను తెలుసుకునేలాగా చేయాలని దేవుని వాక్కు తెలియజేస్తుంది. కనుక దేవుని సేవకులారా, గురువులారా, దేవుని కొరకు జీవించండి, దేవుని పనులలో నిమగ్నము కండి. అలాగే సామాన్య ప్రజలు నాకెందుకులే అని ఊరకుండా కష్టపడండి. కష్టమైన నష్టమైన ప్రాణహానైనా దేవుని కొరకు పనిచేసి ఆత్మలు నశించిపోకుండా ఆత్మల రక్షణకై జీవించండి. మనందరము కూడా దేవుని యందు విశ్వాసముతో, భయముతో, భక్తితో మన ఆత్మలను రక్షించుకుందాం. మనము చేసిన తప్పులను ఒప్పుకొని హృదయ పరివర్తనను పొందుకొని ఆ విధంగా జీవించటానికి మనమందరము మన హృదయాలలో తపన కలిగి దేవుని రక్షణలో మనము మన ఇరుగు పొరుగు వారు ఉండాలనే తపనతో జీవించుదాం. పునీత జాన్ మరియ వియాన్ని గారి మహోత్సవాన్ని కొనియాడుతున్నటువంటి మీ అందరకు పునీత జాన్ మరియ వియాన్ని గారి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.